ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి మకర రాశి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. మీ పేరులో మొదటి అక్షరం బో, జ, జి, జు, జే, జో, ఖ, గా, గి అనేటువంటి అక్షరాలు ఈ యొక్క మకర రాశిగా పరిగణించబడతాయి. ఈ యొక్క రాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు పెద్ద గ్రహాల బలం బాగుండటం వల్ల ఇది శని యొక్క రాశి. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగినది. తాము పట్టినది బంగారమా అన్నట్టుగా ఉండును. గృహములోను పైన ప్రాముఖ్యమైనటువంటి లాభదాయకమైన పనులు చేరితే గౌరవాదులు బహుమానాలు పొందట జరుగును. అప్రయత్న ధనలాభాలు కూడా కలిసి వచ్చును. సర్క్యులేషన్ లాభించును. అన్ని వర్గముల వారికి గడిచిన 2 సంవత్సరాల కంటే బాగా యోగించి కలిసి వచ్చును. స్వశక్తి సామర్థ్యం పెరుగును. గృహంలో వివాహాది శుభకార్యములు కూడా చాలా చక్కగా కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. పుణ్యనది స్థాన ఫలప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. నష్ట ద్రవ్య లాభం, జీవిత ఆధిక్యత, అధికారం వహించుట, శత్రువులను పాదాక్రాంతులుగా చేసుకొనుట, వాహన సుఖం, అన్యస్త్రీ పరిచయం, ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు, అధికార ప్రాప్తి, పాత గృహం లేదా స్థలం కొంటారు. మీలో అణిగి ఉన్నటువంటి శక్తి సామర్థ్యములను వెల్లడవు. ఒక్కొక్కసారి శని ప్రభావం వల్ల అనవసర వాగ్వాదనలు చేయుదురు. వ్యవహారముల భీతి కలిగించును. దూర ప్రయాణములు చేస్తారు. సోదర వర్గీయులతో విరోధం. అలాగే ఏ రకమైన వృత్తుల్లో జీవించు వారికైనా యోగదాయకం. ఎవరికి కూడా తలవంచే పని లేదు. కానీ దైవంచే లొంగదీయడం వలన మీ స్థాన బలం ఎక్కువ, ఎవరూ ఏమీ చేయలేరు. ఆదాయం హెచ్చును. మీకంటే తక్కువ వారి పట్ల పనులు పూర్తి అగును. అధికారం కూడా హెచ్చును. ధర్మకార్యాలు కూడా చేస్తారు. అలాగే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా మంచి యోగకాలం అనే చెప్పవచ్చు. మీ ప్రతిభకు శ్రమకు తగిన ఫలితం చేకూరును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, అలాగే అధికారుల అనుగ్రహం పొందగలరు. గతంలో ఉన్నటువంటి కేసులు కొట్టివేయుదురు. నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. స్థిరమైన బుద్ధితో వ్యవహరించెదరు. ప్రైవేటు సంస్థల్లో ఉన్న వారికి యజమానుల అభిమానం సంపాదించి ఉన్నత స్థాయిని అందుకుంటారు. అధిక ఆదాయం కొరకు మరొక కంపెనీకి మారుదురు. నిరుద్యోగులు ఖచ్చితంగా ఉద్యోగం పొంది స్థిరత్వం పొంది కుటుంబమును ఏర్పాటు చేసుకుంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. జీవిత ఆనందం పొందగలరు. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు గురుడు షష్టమ స్థితి ప్రభావం వలన చూపును, అలాగే ధనము ఖర్చు అయిన ప్రజల్లో అసంతృప్తి ఉన్న అధిష్టానం దృష్టిలో మీ పేరు నిలబడితే ఏదో ఒక పదవి లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎన్నికల్లో పోటీ చేసిన విజయం సాధించేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ప్రభుత్వ పరంగా గుర్తింపు కూడా లభిస్తుంది. అధికారులలో సఖ్యతగా ఉంటారు. ఈ సంవత్సరం కళాకారులకు, టీవీ సినిమా రంగ పరిశ్రమల్లో గాయని గాయకులకు, అలాగే రచయితలు, డైరెక్టర్లు, ఇతర టెక్నీషియన్స్ అందరికీ అనుకూలమే. మంచి విజయాలు కూడా లాభించి నూతన అవకాశాలు అధికంగా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడును. ప్రైవేటు ప్రభుత్వ పరంగా అవార్డులు, రివార్డులు తప్పక లభించును. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంది. ఆశించినంత లాభాలు చేకూరును. అలాగే నూతన వ్యాపారాలకు కూడా శ్రీకారం చుట్టేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. తరచుగా ప్రయాణాలు చేయవలసి వచ్చును. హోల్సేల్, రిటైల్ వ్యాపారాలకు మంచి వ్యాపారాలు జరుగును. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో విభేదాలు ఏర్పడి విడిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే కాంట్రాక్టులు చేయు వారికి పెద్ద పెద్ద కాంట్రాక్టులు లభించును. గృహ నిర్మాణంలో ఉన్న వారికి నిర్ణీత లాభాలు, అలాగే రైస్ మిల్లర్లకు విశేష ఆదాయం, సరుకులు నిల్వ చేయు వారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి విద్యార్థులకు ప్రారంభంలో జ్ఞాపక శక్తి బాగుండటచే మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందగలరు. తదుపరి చదువులో ఆసక్తి లేకుండా ఉండడం వలన, చెడు స్నేహముల వలన వీరు విలువను కోల్పోయేదరు. అలాగే ఈ సంవత్సరం వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు బాగా ఫలించి రుణములు తీరును, ప్రభుత్వ సహాయం కూడా లభించును. కౌలుదారులకు కూడా లాభమే. చేపలు, రొయ్యలు, చెరువులు చేయు వారికి విశేషంగా ఫలించును. గృహంలో శుభకార్యాలు స్థిరాభివృద్ధి పొందుదురు. పోల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభించును. కూరగాయలు పండించిన వారికి విశేష లాభాలు ఫలించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు నరఘోష అధికంగా ఉంటుంది. గురు మంగళవార నియమాలు పాటించాలి. అలాగే ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 8. అలాగే సోమ, బుధ, గురు, శుక్రవారాలతో కూడినటువంటి 2, 3, 5, 6, 8 తేదీలు మీరు చేసేటువంటి ఏ పని అయినా కానీ, ఏ యొక్క శుభకార్యానికైనా ఈ యొక్క వారాలు, ఈ యొక్క తేదీలు చూసుకొని మొదలు పెడితే మంచి ఫలితం పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సర్వేజన సుఖినో భవంతు.